అరెస్ట్ చేయాలంటే ఆ రేవంత్ రెడ్డిని కూడా అరెస్ట్ చేయాలి.
ఆ!
ఆయన వల్ల ఆయన వల్ల చనిపోయిన కుటుంబాలు ఆ?
హ్మ్.
వాళ్ళకి వాళ్ళు ఏమి డబ్బులు ఇవ్వలేదే. ఆయన తప్పేముంది అసలు? ఆయన వెళ్ళి ఏమైనా తొక్కారా?
హ్మ్.
ఆయన తొక్కలేదుగా, వాడుకుంటున్నారు ఆయన.
అల్లు అర్జున్ గారి టాపిక్‌ని.
ఆ, ఈ టాపిక్ రాజకీయంగా వాడుకుంటున్నారు.
సో, ఫ్యూ ఫర్దర్‌గా ముందు ముందు ఎలా ఉండబోతుంది? అల్లు అర్జున్ గారు జైలుకెళ్ళిపోతారు అని చెప్పేసని అంటున్నారు.
ఆయన ఏం చేసుకోలేరు.
హ్మ్.
ఏ ఆయన తప్పేముంది అసలు? ఆయన వెళ్ళి ఏమైనా తొక్కారా?
హ్మ్.
ఆయన తొక్కలేదుగా.
ఆ!
ఆయన తొక్కకుండా మొత్తం తప్పు ఆయన మీద వేస్తే ఎలా?
పోలీస్ వాళ్ళు కూడా అల్లు అర్జున్ గారిదే తప్పు అని చెప్పేసి ప్రూఫ్స్‌తో బయట పెడుతున్నారు.
అదే మరి revanth reddy హ్యాండ్ ఓవర్లో ఉన్నారు వీళ్ళంతా, వీళ్ళంతా వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉన్నారు.
హ్మ్.
అందుకే హ్యాండ్ ఓవర్లో ఉన్నారు కాబట్టి ఇలా చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఏ, ఇదంతా ఏం చేసుకోలేరు.
హ్మ్.
ఉమ్, అయితే ఇప్పుడు చెప్పాలనుకున్న ఏంటంటే అరెస్ట్ చేయాలంటే ఆ రేవంత్ రెడ్డిని కూడా అరెస్ట్ చేయాలి.
హ్మ్. ఆ!
ఆయన వల్ల ఆయన వల్ల చనిపోయిన కుటుంబాలు ఆ?
హ్మ్.
వాళ్ళకి వాళ్ళు ఏమి డబ్బులు ఇవ్వలేదే, ఎందుకు ఇవ్వలేదు?
హ్మ్.
ఆ, ఇప్పుడు డబ్బులు ఇవ్వలేదు, తక్కువ ఇచ్చారు అంటే ఆ, ఆయన చేసేది తప్పు కాదా మరి?
మొన్న ఆయన ఎవరో ఇరవై ఐదు కోట్లు ఇయ్యాలంటున్నాడు మరి.
ఆయనకి ఇప్పుడు నీట్గా చెప్పాలంటే ఆయనకు ఒక సోఫా కావాలంటే, పుష్ప మూవీ చూసిన వాళ్ళకి అర్థమై ఉంటుంది.
ఆ! ఆ! ఓకే.
ఆ, ఆయనకు సోఫా కావాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డికి సోఫా కావాలి, అందుకే ఇది చేస్తున్నారు.
ఆ!
నాకు అర్థమైంది.
మరి అల్లు అర్జున్ శోభ పంపిస్తాడా?
ఆ!
అదే పంపించాలని ఆయన మీద కక్ష.
హ్మ్. హ్మ్.
ప- పంపిస్తే వదిలేస్తారు, పంపించకుంటే ఇలా
ఆ!
అది ఏసీబీ లోపలికి వెళ్ళి చెప్పాడట కదా, ఇక్కడ చనిపోయారు బయట, మీరు వెళ్ళాలి తొందర వెళ్ళాలని చెప్పినా కూడా నేను సినిమా చూసాక కూడా సినిమా అంతా అయిపోయాక నేను వెళ్తా అని చెప్పారట కదా వాళ్ళు.
డబ్బు. ఆ, లేదు, ఆ, అలా ఆయన చెప్పలేదు. ఎందుకంటే ఆ వా- ఆయనకు తెలిసిందే త్రీ నా హస్ అదే ఆమె చనిపోయింది కదా, వాళ్ళ హస్బెండ్కి తెలిసిందే ఒక త్రీ థర్టీ ఎర్లీ మార్నింగ్లో అంట.
హ్మ్. హ్మ్.
సో ఆ తర్వాత మార్నింగ్ అల్లు అర్జున్కి తెలిసింది అన్నారు.
ఆ థియేటర్లోనే చెప్పిండట.
పోలీస్ వాళ్ళేమో మేము చెప్పామంటున్నారు. అల్లు అర్జున్ గారేమో మాకు చెప్పలేదు.
ఆ, మేము చెప్పాము ఆల్రెడీ చెప్పాము, చెప్పినా కూడా
లా అండ్ ఆర్డర్
ఏమి
allu arjun రాలేదు.
ప్రాబ్లమ్ వస్తుందని అన్నారు.
అబద్ధం కూడా చెప్పి ఉండొచ్చు కదా.
హ్మ్.
సో ఆయన బ్యాట్ చేయాలనుకుంటున్నారు ఇప్పుడు.
హ్మ్.
ఆయన అంత మంచి మనిషి, ట్వంటీ ఇయర్స్ నుంచి కష్టపడి పైకి వచ్చారు.
హ్మ్.
ఇప్పుడు ఒక్క నైట్లో మొత్తం పరువు పోయినట్టు చేశారు.
హ్మ్.
ఎందుకు అంత కక్ష?
హ్మ్. ఓకే.
అంటే revanth reddy రాజకీయం చేస్తున్నారు.
రాజకీయంగానే చేస్తున్నారు ఇదంతా. రాజకీయం చేయాలంటే చేసుకోమనండి, కానీ ఇలా కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బయట చనిపోయిన వాళ్ళని చూసుకోవాలి ఆయన. హైడ్రా అని, మూసి అని, అదేంటి మొత్తం ఆయన ఏమైనా చూసారా కబ్జా చేసి కట్టుకున్నది ఇల్లులు? చూడలేదుగా. మరి కష్టపడి కట్టుకున్న ఇల్లులు ఎలా కూల్స్తారు? ఆ, వాళ్ళందరికీ చూసుకోవాలి ఇప్పుడు ఆయన.
ఓకే.